మాదాసి, మదారి కురువలకు ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సంచార జాతులైన మాదాసి, మాదారి కురవలమైన మేము గొర్రెలను మేపుకుంటూ నదీ పరివాహక ప్రాంతాలలో గొర్రెల గ్రాసం కొరకు వివిధ జిల్లాలు, రాష్ట్రాలు సంచరిస్తూ గొర్రెలను మేపుకుంటూ తిరుగుతుండడంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మా జీవన విధానాన్ని బట్టి సంచార జాతులైన మాదాసి, మాదారి కురవలమైన మమ్ములను రాజ్యాంగంలో ఎస్సీ కులంలో చేర్చారు. రాజ్యాంగం ప్రకారం అప్పట్లో మాకు ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరు అయ్యేవి. కానీ కాలక్రమేణా నిరక్షరాస్యులైన మా మాదాసి, మాదారి కురువలను అధికారులు కురుబ, కురుమ పేర్లతో బిసి సర్టిఫికెట్లు మంజూరు చేశారు. అప్పటి నుండి ఎస్సీ సర్టిఫికెట్ల కొరకై అటు రాజకీయ నాయకులకు గాని ఇటు అధికారులకు విన్నవిస్తూనే ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి సంచార జాతులైనటువంటి మాదాసి, కురువ కులస్తులకు ఎస్సీ సర్టిఫికేట్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర మండల మాదాసి, మాదారి కురువ కులస్తులు పాల్గొన్నారు.
రాజ్యాంగంలో ఉన్న, మన రాజ్యాంగంలో ఉన్న ఎస్సీ సంక్షేమ సంఘంలో మాదాసి కురువ, మాదారి కురువ ఉన్నది. కావున మనకు కుర్మా అనే సర్టిఫికేట్లతో బీసీ సంఘంకి వెళ్ళి ఇస్తున్నారు. కానీ మనకు ఎస్సీ సర్టిఫికేట్లు ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు. ఇప్పటి నుంచి అయినా మనకు ఎస్సీ సర్టిఫికేట్లు, మా ఎస్సీ వర్గీకరణ కూడా అయింది కాబట్టి ఖచ్చితంగా మాకు ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వాలని అందరము మాదాసి కురువలం కోరుచున్నాము.
చెప్పు.
మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలము, దేవరకద్ర మండలం, దేవరకద్ర గ్రామము, ఆంజనేయులు, దేవరకద్ర. నేను కోరడం ఏమనగా, మాకు బీసీ సర్టిఫికెట్లు ఇస్తున్నారు, మాకు మాదాసి కురువ సర్టిఫికెట్లు ఇవ్వాలని మా దేవరకద్ర నియోజకవర్గం నుండి అందరినీ ప్రతి ఒక్కరము, ప్రతి ఒక్క మాదాసి కురువలము కోరుచున్నాము.